మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలోని మన కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయమే. అయితే ఈ జ్యేష్ఠ మాసం జూన్ నెల కర్కాటక రాశి వారికి, ఈ రాశి వారి యొక్క ఫలితాలు కర్కాటక రాశి వారికి వచ్చేసి ప్రథమార్థంలో బాగుంటుంది. ప్రథమార్థంలో అంటే జ్యేష్ఠ అమావాస్య నుంచి జూన్ నెలలో పౌర్ణమి వరకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం. ఏ పనైనా ఎటువంటి పనైనా కూడా చేయాలనుకుంటే ఈ మొదటి మొదట భాగంలో ప్రథమార్థంలో చేయవచ్చు. అంటే వ్యాపార ప్రయత్నాలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయాలనుకున్న వారు కూడా ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
వీటితో పాటు వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. ఏదైనా సరే ప్రథమార్థంలో బాగుంటుంది ఈ కర్కాటక రాశి వారికి. ద్వితీయార్థంలో చాలా బాగలేదు. చాలా బాగలేదు అంటే ఎటువంటి పని అయినా కూడా చేయకపోవడం మంచిది కర్కాటక రాశి వారు.
ఓకే.
ద్వితీయార్థంలో అంటే పౌర్ణమి తర్వాత అమావాస్య వరకు ఆ పదహైదు రోజులు ఒక మాటలో చెప్పాలంటే నరకంగా ఉంది. నరకంగా అంటే ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది, ప్రయాణాలందు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. అంటే అనుకున్న పని జరగకపోవడం, ఆగిపోవడం, మధ్యలోనే నిలిచిపోవడం, ప్రతిదీ కూడాను నష్టాలు జరిగే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు అనేది ద్వితీయార్థంలో చేయకూడదు. చేసినట్టయితే దానివల్ల నష్టమే జరుగుతుంది. నష్టం అంటే ఏమిటి? ఒకవేళ వివాహం కుదిరింది అంటే సడన్గా చకచకచక అన్నీ జరిగిపోతాయి కొంత కొంతమందికి. వీళ్ళు సంతోషపడతారు, ఏమని, బాగలేదన్నారు, ఆ టైంలోనే బాగా మాకు అన్నీ కలిసి వచ్చాయి, అనుకోకుండానే సంబంధం కుదిరింది అని చెప్పేసి సంతోషపడిపోతారు. సంబంధం కుదరడం కానీ తర్వాత చేసుకోవడం కానీ అన్నీ కూడా జరిగిపోతుంటాయి. ఆ తర్వాత ఉంటుంది అసలు విషయం. వివాహం ఇళ్ళకి కానీ పండగ కాదుగా, తర్వాత ఉంటుంది.
అవును.
అంటే అన్నట్టుగా పెళ్ళి కాగానే సరిపోదు, ఆ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ జీవితం అనేది నూరేళ్లు కొనసాగాలి.
అవును.
అక్కడ ఉంటుంది ఈ చేసినటువంటి ఈ ఈ భాగంలో మనం ప్రయత్నం చేసిండు చేయడం కానీ, ఆ భాగంలో మనము అంటే ముహూర్తాలు లేవనుకోండి, అంటే వివాహం చేసుకోవడానికి ఆ భాగంలో ద్వితీయార్థంలో ప్రయత్నం చేయడం వల్ల ఆటంకం అని అన్న అన్నాం కదా.
అవును.
ఈ ఆటంకం ఏమిటంటే వివాహం అయిన తర్వాత వాళ్ళ సంసార జీవితాలు బాగుండకపోవడం,
ఓకే ఓకే ఓకే.
ఇద్దరి మధ్య మనస్పర్ధలు, గొడవలు, చిన్న చిన్న విషయాలు కూడా తగాదాలు పడడము, లేదంటే సంసారం అంతా కూడా దీర్ఘకాలికంగా మనోవేదన, అంటే ఒకరి పట్ల ఒకరికి హ్మ్, ఈర్ష్యాద్వేషాలు, గొడవలు, కొట్లాట్లు, ఎడబాట్లు, లేదంటే ఇంకా విడిపోయేటువంటి సమస్యలు.
ఓకే. హ్మ్. హ్మ్. చిన్న చిన్న గొడవల నుంచి పెద్ద పెద్ద గొడవల వరకు.
పెద్ద సమస్య వరకు వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
అటువంటి సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది.
ఓకే.
అందుకనేసి ఈ ద్వితీయార్థంలో ప్రయత్నం చేయకపోవడం మంచిది.
హ్మ్.
ఇదే కాదు, వ్యాపారమైనా సరే ద్వితీయార్థంలో ప్రారంభం చేయకూడదు కూడా.
హ్మ్. ఓకే.
కర్కాటక రాశి వాళ్ళు పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్య మధ్యలో ఆ పదహైదు రోజుల్లో ఎటువంటి చిన్న వ్యాపారం కూడా చేయకపోవడం మంచిది.
మంచిది. హ్మ్.
ఖాళీగా ఉన్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా సరే ఏదో ఒకటి శాలరీ జీతం ప్రకారంగా పోయి వాళ్ళు చేసుకోవడం మంచిది.
హ్మ్. మంచిది. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకు పెట్టుబడి పెట్టేది ఏముండదు, నష్టపోయేది ఏముండదు.
హ్మ్. ఏముండదు.
ఒట్టి చేతులతో వెళ్ళి జాబ్ చేసుకుంటారు, ఆ పని చేసుకుంటారు, నెలాబొద్దు శాలరీ తీసుకుంటారు. లేదంటే డైలీ చేసిన పనికి గాను జీతం తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే నష్టం ఉండదు.
హ్మ్.
ఆ చేసిన కాడికి వచ్చినా సరే ఖర్చు అయిపోయినా పర్వాలేదు, నష్టం ఏముండదు.
హ్మ్. ఉండదు.
కానీ మనము చిన్న వ్యాపారమైనా సరే పెద్ద వ్యాపారమైనా సరే మనం పెట్టుబడి పెట్టి వ్యాపారం ప్రారంభం చేస్తాం కదా, ఆ వ్యాపారం ఏమవుతుందంటే జరగకపోవడం,
హ్మ్. హ్మ్.
బాగా మనకు నష్టం, అంటే పెట్టుబడి పెట్టింది కాదు కదా, మనం చేస్తూ మనము అంటే మన శాలరీ కూడా మనకు తిరిగి రాకపోవడం.
హ్మ్. రాకపోవడం. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యాపారం ప్రారంభం చేసే వ్యక్తే ఉన్నాడు, తను వేరే చోటుకి వెళ్ళి చేసుకుంటే ఏమవుతుంది, తనకు డైలీ వస్తుంది, లేదంటే నెలాబొద్దు శాలరీ వస్తుంది.
హ్మ్. వస్తుంది. అవును.
కానీ తన వ్యాపారంలో తనకి తన శాలరీ మాయనంత కూడా రాకపోవడం,
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మనిషికి దిగులు,
హ్మ్.
కోపము, భయము, అనేకమైనటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు.
హ్మ్. హ్మ్. వస్తూ ఉంటాయి. హ్మ్.
ఎందుకంటే నేను కష్టపడి మంచిగా వ్యాపారం చేసుకుందాం అనుకుంటే నా జీతం కూడా రాలేదు, ఇంకేం చెయ్యాలి అని చెప్పేసి అటువంటి వాళ్ళే డిస్టర్బ్ కావడం, చెడు ఆలోచనలకి పయనించడం, ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి.
ఇది నష్టం. హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా జీవిత సత్యాలు.
ఓకే. హ్మ్.
మనం ఇప్పుడు ఎవరు ఎవరైనా సరే దొంగతనం చేస్తున్నారన్నా, లేదంటే మోసం చేస్తున్నారన్నా ఎందుకు చేస్తారు? వాళ్ళు ఏదైనా చేస్ చేస్తూ ఉండడం వల్ల కలిసి రాకపోవడం, కలిసి రాక ఇంకా మనం అడ్డదారులు
హ్మ్. ఎంచుకోవడం.
ఎంచుకోవడం. అదే కలిసి వస్తే ఎవరు కూడా అడ్డదారి వెళ్ళాలి అనిపించదు ఎటువంటి వాడికైనా కూడా.
వెళ్ళాలి అని అని అనిపించదు. నిజమే. హ్మ్.
కష్టే పలి కష్టపడదామని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
హ్మ్.
ఆ కష్టపడే దాంట్లో కూడా వాళ్ళకు ఫలితం లేనప్పుడే ఇంకా మనిషికి పిచ్చి ఆలోచనలు మొదలవుతాయి.
మొదలవుతాయి. నిజమే.
అప్పుడు ఏం చేస్తున్నాడో కూడా తనకే తెలియదు అన్నమాట.
హ్మ్.
అవి మనం ప్రారంభించే సమయం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ ముఖ్యంగా.
బాగున్న సమయం, అదే గుడ్ టైము బ్యాడ్ టైం అని చెప్పేసి ఇంగ్లీష్ వాళ్ళు అంటారు.
అవును.
ఆహ్, మనం ఏమంటామంటే శుభ సమయమా కాదా?
కాదా?
ఇది ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకు మనం శుభ సమయము అంటే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లా కొనసాగాలి కాబట్టి అది ప్రారంభ సమయమే, మళ్ళీ తర్వాత అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. లేదు.
ఏదైనా సరే ప్రారంభం.
హ్మ్.
అదే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా.
గొడ్డొచ్చిన వేళ.
గొడ్డంటే వాహనం,
హ్మ్. అవును.
బిడ్డ అంటే మన పుట్టినటువంటి బిడ్డ.
హ్మ్.
మా అబ్బాయి పుట్టిన తర్వాత మాకు కలిసి వచ్చింది, లేదంటే మా అమ్మాయి పుట్టిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును అంటారు. కలిసొచ్చిందంటారు. హుహు. హ్మ్.
వాళ్ళు పుట్టిన తర్వాత నష్టాలు జరిగాయనుకోండి, ఏమంటారు? బిడ్డ కాదు నష్టజాతకులు అంటారు అని అంటారు.
<chuckles> నష్టజాతకురాలొచ్చారు అనంటారు. అవును.
అదే మనమే చూడు, మన బిడ్డనే మనం ఇన్ని మంచి జరిగితే మంచి అంటాం, చెడు అంటాం.
పొగుడుతాము మనమే, చెడ్డు అంటాం. హ్మ్.
కలిసి రాకపోతే చెడు అంటాం.
చెడంటాం.
చూసావా, మంచిదంటాం.
కలిసొస్తే మంచిదంటాం.
మన కన్న బిడ్డల గురించే మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
అట్లాగా ఇంకా మన ఆలోచనలు రకరకాలుగా వెళ్ళిపోతుంటాయి. అందుకనేసి ఈ మిథున ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు
హ్మ్.
ఈ జూన్ నెలలో ఇంపార్టెంట్ పనులన్నీ కూడాను ద్వితీయార్థంలో చేయకపోవడం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకు కలిసి వస్తుంది కూడాను చక్కగా.
హ్మ్. గురువుగారు, ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచిదంటారు?
చాలా మంచి విషయము. ఈ కర్కాటక రాశి వాళ్ళు పండితులకి బియ్యం ఒకటింబావు కిలో బియ్యాన్ని సోమవారం రోజు రాహుకాలంలో, అంటే ఉదయం వచ్చేసి ఏడున్నర తొమ్మిది రాహుకాల సమయంలో బియ్యాన్ని దానం చేయాలి.
హ్మ్. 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 ఓకే.
దానం అనేది ఏంటి అంటే మన మనం ఒకరికి దానం చేస్తున్నామంటే మనలో ఉన్నటువంటి చెడుని, మనలో ఉన్నటువంటి నెగిటివ్ని అవతల వాళ్ళకి సమర్పిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళకి అయితే దీంట్లో కూడా కొంతమంది కామెంట్ చేసే అవకాశం ఉంది.
సమర్పిస్తున్నాం. హ్మ్.
ఎందుకు పండితులకి ఇవ్వాలి, అనాథలకి ఇవ్వచ్చు కదా అని అంటారు.
ఓకే. ఇవ్వచ్చు కదా అని. కరెక్టే.
అనాథలకి ఇవ్వడం అనేది వాళ్ళు ఆల్రెడీ నెగిటివ్ పర్సన్స్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ జాతకం, వాళ్ళ జీవితం బాగలేకనే కదా వాళ్ళు అనాథల్లాగా పడిపోయారు.
అక్కడ అనాథల్లాగా అయ్యారు. హ్మ్.
వాళ్ళ వాళ్ళ జీవితం బాగలేకనే.
హ్మ్.
అంటే వాళ్ళు పూర్తి నెగిటివ్ పర్సన్స్.
హ్మ్.
మనము అటువంటి వాళ్ళకి దానం చేస్తామనుకోండి, ఆ నెగిటివ్ మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంది.
అది మన మనకి మనకొస్తుంది. అందుకనే పండితులకివ్వడం చాలా
పండితులకి ఇవ్వడం, ఎందుకంటే పండితులు పాజిటివ్ వైబ్రేషన్లో ఉంటారు.
యెస్.
ఇరవై నాలుగు గంటలు దైవ నామస్మరణలో ఉంటారు.
హ్మ్.
అలాగే భగవంతుడికి వాళ్ళ కాళ్ళు, చేతులు, వాళ్ళ నోరు, అంటే వాళ్ళ సర్వేంద్రియాలన్నీ కూడాను భగవంతునికి పనిచేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అంటే ఆహ్, మనము ఆహ్, ఇంట్లో తల్లిదండ్రులకి పాదసేవ ఎలా చేస్తామో, అదేవిధంగా పండితులు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు పాదసేవ చేస్తున్నారు భగవంతునికి.
హ్మ్. చేస్తూ ఉంటారు.
ఆహ్, మనస, వాచ, కర్మణ అంటే సర్వేంద్రియాలు భగవంతుని సేవలో అర్పితమై ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్లకు దానం చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళు చేసినటువంటి ఆ పూజా ఫలం
హ్మ్.
మనం ఆ దానం ఇవ్వడంలో ఆ పూజా ఫలం అనేది మనకొస్తుంది.
హ్మ్.
మనలో ఉన్నటువంటి చెడు నెగెటివ్ అనేది వాళ్ళకెళ్ళిపోతుంది.
వాళ్ళకెళ్ళిపోతుంది.
అయితే అందుకనేసి వాళ్ళు మళ్ళీ ప్రక్షాళన ఇరవై నాలుగు గంటలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు దాన్ని డిలీట్ చేసుకోగలరు.
హ్మ్. చేసుకోగలుగుతారు. <chuckles>
అప్పుడు వీళ్ళ మనలో ఉన్న నెగెటివ్‌ని ఆహ్, పారద్రోలుకున్నాం.
హ్మ్.
మనము మళ్ళీ యాక్టివ్‌గా, యాక్టివ్‌గా అంటే సంతోషంగా మనం ఉంటున్నాం. ఆ దానం చేయడానికి కూడా మనకు ఫలితం కలగాలి.
హ్మ్. ఓకే.
మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పని వల్ల మనకు లాభం ఏమిటి అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారుగా.
హ్మ్. అవును.
ఆ లాభం ఏమిటి అనేది మనం పండితులకి దానం చేశామంటే మనకు లాభం అనేది కలుగుతుంది.
కలుగుతుంది.
పాజిటివ్ వైబ్రేషన్, దైవానుగ్రహం కలుగుతుంది.
హ్మ్. కలుగుతుంది.
అది చెప్పలేనంత సంపద. అదే గుడ్డి వాళ్ళకి, కుంటి వాళ్ళకి, అనాథలకి చేయడం ఏంటి అంటే ఆహ్, మనము మన చేతులతో వాళ్ళకి దానం చేయడం అనేది వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం కూడా ఉంది.
ఉంటుంది.
అయితే ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దేనికి సంబంధించి చేయాలనే దానికి కూడా ప్రతిదానికి లెక్క, పక్క ప్రమాణాలతో కూడుకొని ఉంటుంది.
ఓకే. ఓకే.
ప్రతి విషయంలో కూడా వాళ్ళకి చేయకూడదని చెప్పలేదు.
హ్మ్. చెప్పట్లేదు.
ఆ! కానీ దేని గురించి ఎందుకోసం చేస్తున్నావు, ఆ పర్పస్ ఏమిటి, దాన్ని బట్టి మనం నడుచుకోవాలి.
హ్మ్. నడుచుకోవాలి.
అప్పుడే మనకు బాగుంటుంది, కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.